Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలోని పండుగలు, పర్వదినాలు, విశేషాల గురించి తెలుసుకుందాం. కలియుగం ఐదు వేల నూట పాతిక శ్రీ క్రోధినామ సంవత్సర మాఘమాసం శుద్ధ తదియ శనివారం నుండి మాఘ బహుళ అమావాస్య శుక్రవారం వరకు. ముందుగా ఫిబ్రవరి రెండు మదన పంచమి, ఫిబ్రవరి నాలుగు రథసప్తమి భావనార్షి కళ్యాణము, ఫిబ్రవరి ఐదు భీష్మాష్టమి, ఫిబ్రవరి ఆరు ధనిష్ట కార్తె, ఫిబ్రవరి ఎనిమిది భీష్మ ఏకాదశి, ఫిబ్రవరి తొమ్మిది భీష్మ వరాహ ద్వాదశులు, ఫిబ్రవరి పదకొండు లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం, ఫిబ్రవరి పన్నెండు పౌర్ణమి వ్యాస పౌర్ణమి సముద్ర స్నానం, ఫిబ్రవరి పదహారు సంకష్టహర చతుర్థి కృష్ణదేవరాయల జయంతి, ఫిబ్రవరి పద్దెనిమిది యోగి వేమన జయంతి, ఫిబ్రవరి పంతొమ్మిది రామకృష్ణ పరమహంస జయంతి శతభిషం కార్తె, ఫిబ్రవరి ఇరవై రెండు స్వామి దయానంద జయంతి, ఫిబ్రవరి ఇరవై మూడు గోవిందమాంబ ఆరాధన, ఫిబ్రవరి ఇరవై ఐదు అవతార్ మెహర్ బాబా జయంతి, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి, ఫిబ్రవరి ఇరవై ఆరున ఈశ్వర కళ్యాణం, బ్రహ్మం గారి కళ్యాణం, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అమావాస్య. Like, share and subscribe.